హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను మార్కెట్కి వెళ్ళినాను. మార్కెట్కి వెళ్ళేసిన తర్వాత అక్కడైతే మామిడి పళ్ళు బాగున్నాయన్నమాట. మామిడి పళ్ళు నాకైతే గట్టిగా ఉన్న వాటికంటే మెత్తగా ఉన్న అవే టేస్ట్ బాగా అనిపిస్తాయి. ఎందుకంటే స్వీట్గా ఉంటాయి అన్నమాట. గట్టిగా ఉన్నవి పుల్లగా ఉంటాయి, మనం ముట్టెతో సహా పూర్తిగా తినలేము. నాకు మామిడి పండు తినడం కంటే కూడా ముట్టె తినడం అంటే నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ముట్టె తినడం ఇష్టం అంటే, ముట్టెకు ఉన్న గుజ్జును తినడం అంటే నాకు చాలా ఇష్టము. అన్ని మామిడి పళ్ళు ముక్కలుగా కట్ చేసిన తర్వాత నేను ముట్టెనే తీసుకొని తింటాను. ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో వచ్చేసి నన్ను తిట్టి తిట్టి పెట్టినారు. అసలు ఎట్లా తీసుకొచ్చినావు, నీకు అసలు బ్రెయిన్ లేదు అసలు అనేసి నన్ను బాగా తిట్టినారు. ఏమైనా బాగుండాయా ఈ ఫ్రూట్స్ అవి ఇవి అని నన్ను తిట్టేసినారు. కానీ నేను ఒక టూ కేజెస్ తీసుకున్నాం అనేసి నేను అనుకున్నాను. కానీ ఆయన వచ్చేసి ఇంకా అన్నీ బలవంతం చేసేసి ఎక్కువ ఎక్కువ వేసేసినాడు. ఫైవ్ కేజెస్ తీసుకోండి మేడం, ఫైవ్ కేజెస్ తీసుకోండి మేడం అనేసి ఇంకా నన్ను ప్రెజర్ చేసేసినాడు. ప్రెజర్ చేసింటే నేను ఇంకా ఎవరైనా అలా ప్రెజర్ చేస్తే నేను కాదనలేను. పాపము ఆయనకు కొద్దిగా మనం ఫ్రూట్స్ తీసుకుంటే మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అనే ఉద్దేశము. ఇంకా ఎక్కువ ప్రెజర్ చేసే తలకి నేను తీసుకున్నాను. ఇప్పుడే కాదు, నేనైతే మార్కెట్కి వెళ్ళినా అనుకో, ఎన్ని పైసలు ఉన్నా సరే నేను మొత్తం అయిపోజేసేస్తాను. మొత్తం కన్నగా అయిపు చేసుకొని వస్తాను. మార్కెట్కి ఎన్ని పైసలు తీసుకెళ్తే అన్ని పైసలు ఖర్చు చేసుకొని వచ్చేస్తాను. ఏ ఉంటే అవి అన్నీ కొనేస్తాను. సేమ్ నేను మా జేజి మాదిరి అనేసి మా ఇంట్లో అందరు అంటూ ఉంటారు. నేను కనపరిచేటివన్నీ ఇంకా కొనేస్తాను. అందుకనే నేను ఒక్కటే అనుకుంటాను, మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్ని అవసరమో అన్ని పైసలే తీసుకెళ్ళాలనేసి. ఈరోజు నేను ఇలా మామిడి పళ్ళు తీసుకొని వచ్చేసినాక తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఇంట్లో వాళ్ళు తిట్టినారు నన్ను, అసలు నీకు బ్రెయినే లేదు, అసలు ఏమన్నా ఫ్రూట్సా ఇవి ఇవి అని తిట్టినారు. సరే ఈ ఫ్రూట్స్ని వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను ఇలా ఇలా ఫస్ట్ మామిడి పళ్ళన్నింటినీ తీసుకొని వాటి యొక్క గుజ్జును తీసేసి నేను ఇలా ఫ్రిడ్జ్లో ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకొని మనము ఇందులో చక్కెర వేసేసుకొని బాగా పాకం మాదిరి చేసుకోవాలి. లేకుంటే మనము చిన్నప్పుడైతే మా మేడం చెప్పినది మామిడి తాండ్ర అనేసి మా మేడం చేసుకొని వచ్చింది, ప్రసన్న టీచర్ అన్నమాట. మా ప్రసన్న టీచర్ చేసుకొని వచ్చేసి టేస్ట్ చేయించింది. బాగా మెత్తని పళ్ళు మన ఇంట్లో ఉన్నప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుందని చెప్పింది. ఇంకా చిన్నప్పుడైతే నేను ఎక్కువగా క్లాస్లో క్లాస్ జరిగేటప్పుడే తినేదాన్ని. అప్పుడైతే మేడము ఎవరైతే క్లాస్లో తింటారో వాళ్ళను డాంకీ అనమనేది. నేనైతే ప్రసన్న డాంకీ ప్రసన్న డాంకీ అని అనిపించుకునేదాన్ని. అప్పుడు మేడం వచ్చేసి ఎందుకే నా పేరు కూడా ప్రసన్న, నాకు సిగ్గు అవుతుంది అనేసి అనేది. అవన్నీ ఒక మెమొరీస్గా మిగిలిపోయినాయి. అయితే మామిడి తాండ్ర చూసినప్పుడల్లా మేడమే గుర్తొస్తుంది నాకు. సో ఇప్పుడు నేను మామిడి తాండ్ర చేయాలి అనుకున్నా కూడా ఇక్కడ రైనీ సీజన్ కాబట్టి ఇప్పుడు ఎండలు అంత ఎక్కువ లేవు. మామిడి తాండ్ర చేయాలంటే కనుక ఎండలు బాగా ఉండాలన్నమాట.
సో నేను ఇది ఒక కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేద్దామని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాధ అనిపించింది. లో వచ్చేసి నీకు బ్రెయిన్ లేదు బ్రెయిన్ లేదు అనేసి తిట్టినారు. నాకైతే నాకు బ్రెయిన్ ఉంది, మంచిగానే బ్రెయిన్ ఉంది. నేనైతే వన్ కిలోనే తీసుకోవాలని పోయినాను, ప్రెజర్ చేసినారు. సో నన్ను ఎవరైనా ఒత్తిడి చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. ఇది ఒక నా వీక్ పాయింట్ నాది. నాకైతే మాత్రము జాలి అనేది నాకు ఎక్కువ అన్నమాట. సో నేను అందుకనే ఆయనకి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇవి తీసుకొచ్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎలాగోలాగా దీన్ని నేను స్టోర్ చేసాను, యూజ్ అయ్యే విధంగా చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.